డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో విద్యకు దూరంగా ఉన్న వర్గాలు, గిరిజన, చెంచు, కోయలతో పాటు ట్రాన్స్జెండర్, వికలాంగులకు ఉచిత విద్యను అందించనున్నట్లు అంబేద్కర్ open university joint director Banothu Dharmanayak వెల్లడించారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు కేంద్రంలో జరిగిన కౌన్సిలర్ల సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల principal Rajaram, centre coordinator Jyothi, Upendra తదితరులు పాల్గొన్నారు.
Doctor B R Ambedkar open city Saraswata విశ్వవిద్యాలయం అధ్యయన కేంద్రం ఫిఫ్టీ ఎయిట్ ఆలేరు అధ్యయన కేంద్రాన్ని ఈరోజు ప్రిన్సిపల్ డాక్టర్ రాజారాం గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు జరిగేయడం జరిగింది. ముఖ్యంగా అడ్మిషన్ల ప్రక్రియలో భాగంగా, ప్రమోషనల్ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు ఆలేరు అంబేద్కర్ ఓపెన్ సిటీ కేంద్రానికి రావడం జరిగింది. Doctor B R Ambedkar open city vice chancellor professor Ganta Chakrapani గారి ఆధ్వర్యంలో ఈసారి అడ్మిషన్లు రాష్ట్ర స్థాయిలోనే మంచిగా అత్యధికంగా చేయాలని చెప్పి సంకల్పంతో అన్ని సెంటర్లు తిరగడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు వచ్చిన తర్వాత ప్రత్యేకించి సమాజంలో ఎక్కడో అట్టడుగున ఉండి ఇప్పటికీ విద్యకు ఆర్థికంగా సామాజికంగా నోచుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆదివాసీలు, స్పెషల్గా చెంచు, కోయ వాళ్లకు ఉచిత విద్యను అందించడానికి మరి మా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ఉచిత విద్యను అందించడం కృషిలో భాగంగా వారికి గిరిజన ఆదివాసీ తరఫున చాలామంది ఎక్కడ పోయినా కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అలాగే ఆదివాసుల్లో చెంచు, కోయ కాకుండా ఎవరైతే ట్రాన్స్ జెండర్స్ ఉన్నారో, ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో వీళ్ళకు కూడా ఉచిత విద్యను అందిస్తుంది doctor B R Ambedkar open city. మీకు తెలుసు, గౌరవ వైస్ ఛాన్సలర్ గారు వైస్ ఛాన్సలర్షిప్ వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి పదంలో అంబేద్కర్ ఓపెన్ నడుస్తుందన్న సంగతి మీకు అందరికీ తెలిసిన వాస్తవం. వారి అభివృద్ధి కూడా మన వంతు ఈ కేంద్రం కోఆర్డినేటర్ ప్రిన్సిపాల్ గారు, కౌన్సిలర్స్, మీడియా మిత్రులు ముఖ్యంగా అందరూ కలిసి మరి ఆలేరు సెంటర్లో మినిమం ఐదు వందలు అడ్మిషన్ చేయాలని చెప్పి ఇందాక అందరు చెప్పారు. ఇప్పుడు కూడా వాళ్ళు దానికి కట్టుబడి ఉన్నారని నేను భావిస్తున్నా. కాబట్టి అతి తక్కువతో ఫీజు అందించే ఏకైక విశ్వవిద్యాలయంగా గుర్తింపు పొందిన doctor B R Ambedkar open university Saraswata విశ్వవిద్యాలయం మరి ఈరోజు గణనీయంగా అడ్మిషన్ల పరంగా అడ్మిషన్ జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నట్టయితే మనం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంటేనే అందరికీ అందుబాటులో ఉండేది మనం ప్రాముఖ్యతను సంతరించుకుంది. అలాగే అతి తక్కువ ఫీజు తోటి విద్యను అందించేది విశ్వవిద్యాలయంగా ప్రాముఖ్యత సంతరించుకుంది. అలాగే మంచి మెటీరియల్స్, మంచి బుక్స్, అలాగే కొత్త కోర్సులు, ఈ విధంగా అంబేద్కర్ యూనివర్సిటీ విద్యార్థులందరినీ దగ్గర చేర్చుకున్న అక్కను చేర్చుకుంటుంది. కాబట్టి నేను ఒక్కటే కోరుకునేది, మీరు మీ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే వెనుకబడిన వర్గాలలో ఆదివాసీలు ఉన్నారో వాళ్లకు చేయూతనివ్వండి. వాళ్ళు ఎక్కడైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేమే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని మేము ఏం జాయిన్ చేస్తాం. అలాగే మీరు జాయిన్ చేసినా పర్వాలేదు. మనకు ప్రముఖంగా మనకి ఇప్పుడు ఆలేరుకు బోర్డర్ వరంగల్ కాబట్టి ఈ అరవ వరంగల్ పరిసర ప్రాంతాల్లో స్టేషన్ ఖాన్పూర్ కానీ, జనగాం కానీ, ములుగు కానీ, మనం ములుగు కూడా వెళ్ళాల్సిన ఉంది, ప్రోగ్రాం ఉంది. కాకుండా మీకు తెలిసిన ప్రాంతాలలో ఎవరైనా ఉంటే మాత్రం కోయ చెంచు వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి మీ సెంటర్ జాయిన్ చేయించుకోండి, వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్. అలాగే ట్రాన్స్జెండర్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరినీ మరోసారి మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ఏ విధంగా వివిధ కంపెనీలతోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎందుకు ఒప్పందం కుదుర్చున్నారు? అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న జాయిన్ అయిన జాయిన్ అయిన ప్రతి ఒక్క విద్యార్థి చదువుతూ జాబ్ చేసుకోవాలి, జాబ్ చేసుకుంటూ చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ రాశి అనే ఒక కంపెనీతోటి ఎంఓ చేసుకోవడం జరిగింది. వాళ్ళు మొన్ననే రీసెంట్లీ ఉద్యోగ మేళా పెట్టి వందలాది మంది విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మహిళా సాధికారత, మహిళా అభివృద్ధి కోసం వి హబ్, రాష్ట్ర ప్రభుత్వం చే ఉన్నటువంటి వి హబ్ తోటి కూడా ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఈ విధంగా ఏ విధంగా రీసెర్చ్ డెవలప్మెంట్కు, అలాగే కొత్త కోర్సులు, ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు విద్యాపరంగా మరి అంబేద్కర్ యూనివర్సిటీ ఉరుకులు పట్టిస్తున్న, అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో మరి అందరం ముందుకు సాగి మనవంతు కృషిగా ఒక్కొక్క అధ్యాయానికి అధ్యాయానికి ఐదు వందల అడ్మిషన్ అనేది టార్గెట్గా పెట్టుకొని ఆ టార్గెట్ని రీచ్ కావాలని కోరుకుంటూ, మీడియా మిత్రులు కూడా ఈ అడ్మిషన్ల ప్రక్రియ భాగంగా మీరు కూడా భాగస్వామ్యం పంచుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తూ ఈ అవకాశం వచ్చే ప్రిన్సిపాల్ గారికి, కోఆర్డినేటర్ గారికి, అందరికీ కౌన్సిలర్స్ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.